Welcome back to our channel. రాబోయే టెట్ డిఎస్సికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మనకి సోర్సెస్ దగ్గర నుంచి కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. దాని ప్రకారం వేకెన్సీస్ ఎన్ని ఉండబోతున్నాయి, టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది, డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది, క్లియర్గా మీకు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నా. తప్పకుండా లైక్ చేయండి, ఒక 10,000 మంది లైక్ చేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్, గుడ్ న్యూస్ కూడా. ఓకేనా? సో డీటెయిల్స్ అయితే చూద్దాము. షెడ్యూల్ ప్రకారం నవంబర్ లేదా డిసెంబర్లో టెట్ నోటిఫికేషన్ జారీ కోసం త్వరలో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తాం, విద్యాశాఖ అధికారులు వెల్లడి. కాబట్టి టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందండి? మనకి నవంబర్ లేదా డిసెంబర్లో టెట్ నోటిఫికేషన్ జారీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మీరు గమనించాలి. దాని ప్రకారం మీరైతే సిలబస్ని షెడ్యూల్ ప్రకారం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సిలబస్ని ఎంత వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ చేసుకోవడానికి అయితే చాలా సమయం అయితే మనకు ఉంటుంది. ఓకేనా? వీటితో పాటు మనకు కేవీఎస్, ఎన్విఎస్ లాంటి జాబ్స్ కూడా పడుతున్నాయి. ఆల్రెడీ ఈఎంఆర్ఎస్ నోటిఫికేషన్ వచ్చింది కదా, అలాగే ఇంకా మనకు చాలా సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్స్ అయితే పడుతున్నాయి కాబట్టి సీటెట్ ఖచ్చితంగా క్వాలిఫై ఉండాలి, వాళ్ళు మాత్రమే అప్లై చేయడానికి ఉంటుంది. కాబట్టి సీటెట్ నోటిఫికేషన్ కూడా మనకు ఈ మంత్ ఉంటుంది. ఈ మంత్ ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఉంటుంది కాబట్టి సీటెట్ పేపర్ 1 అలాగే సీటెట్ పేపర్ 2కి సంబంధించి మీకు కోర్సెస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో Education Dude app link ఇస్తాను. అక్కడి నుంచి అయితే మీరు చెక్ చేసుకొని ప్రాపర్గా బై చేసుకోండి. 499కి ఆఫర్ ఉంది. బేస్డ్ ఆన్ NCERT 2025 syllabus ప్రకారం each and every text book అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ చాలా బాగుంటుంది కాబట్టి తీసుకోండి. దాంతోపాటు మనకు కేవీఎస్కి సంబంధించిన ఫుల్ కోర్సెస్ కూడా 499కి ఈరోజు ఆఫర్ అయితే ఉంది. సో ప్రైమరీ టీచర్ జాబ్స్కి డిఎడ్ వాళ్ళకి అవకాశం ఉంది, అలాగే టీజీటీ మొత్తం అన్ని సబ్జెక్ట్స్ వాళ్ళకి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే ఆఫర్ని త్వరగా అయితే గ్రాబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ మనం చూడొచ్చు, టీచర్ల ప్రమోషన్స్ ద్వారా ఏర్పడిన ఖాళీలు ప్రస్తుతానికి సర్దుబాటు ప్రక్రియ ద్వారా బోధనకు ఇబ్బంది లేకుండా చేస్తామని వెల్లడి. కొన్ని జిల్లాల్లో సర్దుబాటు ప్రక్రియ పూర్తయిందని, మరికొన్ని జిల్లాల్లో రాబోయే వారం రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి వెల్లడి చేయడం జరిగింది. సో డిఎస్సిపై ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదని వెల్లడి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెద్దగా కొరత లేదని, ప్రమోషన్స్ ద్వారా భర్తీ జరిగాయని, ఎస్జిటి పోస్టులు మాత్రం కొంత కొరత ఉందని వెల్లడి. ఇక్కడ పాయింట్ నోట్ చేసుకోండి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఈసారి మనకి తక్కువ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి when compare to SGT. SGT బాగానే ఉంటాయండి. ఎస్జిటి అని ఉంటాయంటే చూద్దాం, దాని గురించి కూడా చూద్దాం. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మరి మేము లాస్ అయినట్టే కదా అని చెప్పేసి మీరైతే బాధపడాల్సిన పని కూడా లేదు. ఎందుకు అంటే మీకు రాబోయే కాలంలో కేవీఎస్ పడుతుంది, ఎన్విఎస్ పడుతుంది, ఇంకా చాలా జాబ్స్ పడుతున్నాయి సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో. మీకు కేవీఎస్లోనే 16,000 పైచిలకు వేకెన్సీస్ ఉంటున్నాయి. ఎన్విఎస్ ఇంకా ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి. దాంతోపాటు ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్గా చాలా నోటిఫికేషన్స్ అయితే పెండింగ్ ఉన్నాయి, వస్తున్నాయి వన్ బై వన్. ఇప్పుడు ఈఎంఆర్ఎస్ సంబంధించి ఫేజ్ 2 నోటిఫికేషన్ వచ్చిందా? సో అదేవిధంగా మిగతా జాబ్స్ కూడా పడుతున్నాయి, వాటికి ప్రిపేర్ అవ్వండి. ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకోవాలి మీరు. వాటికి ఇంకా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, ఎందుకంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ అన్నీ కూడా ఇంగ్లీషే ఉంటాయి, చాలామందికి ఇంగ్లీష్ చదవడం రాదు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ప్రిపేర్ అయినట్లయితే ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు. ఓకేనా? మన యాప్లో క్లాసెస్ కూడా ఉన్నాయి, మీకు కావాల్సిన వాళ్ళు తీసుకోండి. 499కి ఈరోజు ఆఫర్ ఉంది. ఓకేనా? ఎస్ఏ వాళ్ళు ఖచ్చితంగా బీఈడీ ఎవరైతే చేశారో వాళ్ళు ఖచ్చితంగా ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. తెలుగు పండిట్, హిందీ పండిట్ వాళ్ళందరికీ కూడా అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం చూడొచ్చు, ఎస్జిటి పోస్టులు మాత్రం కొంత కొరత ఉందని చెప్పేసి వెల్లడి చేయడం జరిగింది. కాబట్టి ఎస్జిటి పోస్టులు అయితే అధికంగా ఈసారి ఉండబోతున్నాయి. లాస్ట్ టైం చూడండి, ఇప్పుడు మనకి ఇప్పుడు ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో దాంట్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకే బెటర్గా ఉంది ఎస్జిటితో కంపేర్ చేసుకున్నట్లయితే. ఎందుకంటే వాళ్ళకి వేకెన్సీస్ ఎప్పుడు కూడా లేని విధంగా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి ఎస్జిటితో కంపేర్ చేసుకున్నట్లయితే. చూడండి, 6,000 నుంచి 7,000 వరకు టీచర్ పోస్టులు ఖాళీగా ఉండే అవకాశం ఉందని, అందులో 5,000 వరకు కూడా ఎస్జిటి పోస్టులు అయితే ఉంటాయని, మిగతా పోస్టులన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్, మిగతా పోస్టులు ఏవైతే ఇంకా చాలా ఉంటాయి కదా, పీఈటీ వంటి పోస్టులు అన్నీ కూడా యాడ్ చేసుకొని మిగతా పోస్టులు అయితే ఉంటాయి. కానీ దాదాపుగా 5,000 వరకు పోస్టులు అన్నీ కూడా మనకి ఎస్టీడీ పోస్టులు అయితే ఉంటాయి అని చెప్పేసి ఇక్కడైతే మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే తెలియచేయడం జరిగింది. కాబట్టి ఎస్టీడీ ప్రిపేర్ అవడం అయితే ఉత్తమం అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే వేకెన్సీస్ అనేవి ఎస్సీ వాళ్ళకి సంబంధించి చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి, ఎస్టీటీ వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎస్టీడీకి ప్రిపేర్ అవడమే కొంచెం బెటర్గా కనిపిస్తుంది. మరి ఎస్జిటికి కూడా చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే మీరు చూసారు కదా ఎంత కట్ ఆఫ్ ఉంది ఏంటి అని చెప్పేసి, దాన్ని బట్టి ఆలోచిస్తే సో ఎక్కువ స్కోర్ ఖచ్చితంగా రావాలి. ముందుగా టెట్ అయితే రాయండి. టెట్లో ఖచ్చితంగా 140+ స్కోర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామందికి సో చాలా మంచి మంచి స్కోర్స్ అయితే ఉన్నాయి టెట్ రిలేటెడ్గా. కాబట్టి టెట్లో మంచి స్కోర్ అయితే తెచ్చుకోండి. సో that మీకు డిఎస్సిలో ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది టెట్ స్కోర్ అనేది. ఓకేనా? సో నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, మీరు టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవుతూనే దానికి సైమల్టేనియస్గా ఖచ్చితంగా మీరు సీటెట్ కూడా ప్రిపేర్ అవ్వండి. సీటెట్ కూడా నోటిఫికేషన్ ఈ మంత్ వస్తుంది లేదా నెక్స్ట్ మంత్ వస్తుంది. ఓకేనా? ఒక 2 మంత్స్ టైం ఉంటుంది మీకు, ఎగ్జామ్ పెడతారు డిసెంబర్ జనవరి ఆ టైంలో మీకు ఎగ్జామ్ కూడా నిర్వహిస్తారు. సో దాంట్లో కూడా మంచి స్కోర్ తెచ్చుకోండి, క్వాలిఫై అయిపోండి. సో అది ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్. వాటికి కూడా సిలబస్ అదే ఉంటుంది, ఎన్సీఈఆర్టీ ఉంటుంది. మన స్టేట్ సిలబస్ చదువుకోవడానికి లేదు. ఎన్సీఈఆర్టీ వాళ్ళు 2025కి సంబంధించి కొత్త సిలబస్ ఇచ్చారు. మీకు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో ఉంటాయి, తెలుగులో ఉండవు, ఇంగ్లీష్లోనే ఉంటాయి. ఇంగ్లీష్లోనే చదువుకోవాలి. చాలామందికి ఇంగ్లీష్లో చదవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మన యాప్లో క్లాసెస్ ఉన్నాయి. ప్రతి టెక్స్ట్ బుక్ కూడా లైన్ టు లైన్ ఎక్స్ప్లెనేషన్ తెలుగులో ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళైతే ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. 499కి ఈరోజు ఆఫర్ ఉంది. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా పెడతాను. సో అందులో బెస్ట్ థింగ్ ఏంటి అంటే మీకు 2900 రూపాయలు విలువ గల జీకే ప్రీమియం కోర్స్ అండి. జీకే ప్రీమియం కోర్స్, ఇందులో మీకు 50 టాపిక్స్ ఉంటాయి. 50 టాపిక్స్ ఉంటాయి. అన్నీ కూడా మీకు కోడ్స్, ట్రిక్స్ అన్నీ ఉంటాయి. సో మీరు బయట తీసుకోవాలంటే 2999 ఉంటుంది కోర్స్. బట్ మన దాంట్లో ఇంక్లూడెడ్ మొత్తం కేవీఎస్, ఎన్విఎస్తో పాటు ఇంక్లూడెడ్ ఉంటుంది. 499కే మీకు ఈ జీకే 3000 రూపాయలు విలువ గల జీకే కూడా మీకు ఇందులోనే ఇంక్లూడ్ చేయబడి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎంత బెటర్ అవకాశమో మీరైతే ఒకసారి గమనించండి. ఓకేనా? ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఆఫర్ని అయితే పెంచేస్తాము. 2999, 1999 ఆ విధంగా పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. కాబట్టి ఆఫర్ని త్వరగా గ్రాబ్ చేసుకోండి. ఈ విధంగా మీరు రెండింటికి కూడా ప్రిపేర్ అయినట్లయితే మీకు కేవీఎస్లో కూడా రాసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా. కేవీఎస్, ఎన్విఎస్ కూడా రాసుకోవచ్చు. అలాగే డిఎస్సి కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు డిఎస్సి చూసుకుంటే కాంపిటీషన్ ఎక్కువగా ఉంది కదా. సో ఇప్పుడు మనకు కేవీఎస్కి ఎన్విఎస్కి ఏంటంటే మనకి 16,000 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి కాబట్టి సో అందులో అదే మనకి ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి, ఇంగ్లీష్ హిందీలో ఉంటుంది కాబట్టి పేపర్ మీకు. సో చాలామందికి ఇంగ్లీష్ కానీ హిందీ కానీ అంత ఫాస్ట్గా చదవడం కానీ అర్థం చేసుకోవడం కానీ రాదు డిఎడ్ వాళ్ళకి, బీఎడ్ వాళ్ళకి. కాబట్టి కొంచెం కాన్సన్ట్రేటెడ్గా చదువుకున్నారనుకోండి, సో ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు. మన తమిళనాడులో కూడా మంచి వేకెన్సీస్ ఉన్నాయి. మన తమిళనాడులోను 700 ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి. మన ఏపీలో కూడా 600 ఎన్నో ఉన్నాయి వేకెన్సీస్. తెలంగాణలో కూడా 500 అలా వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే మన సౌత్ జోన్లో మహారాష్ట్ర కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ మంచి మంచి వేకెన్సీస్ ఉన్నాయి. నార్త్ వాళ్ళు ఎవరు ఇక్కడ రారండి. మన వాళ్ళు అక్కడికి వెళ్తారు కానీ అక్కడ వాళ్ళు ఇక్కడ రావడానికి అయితే ఒప్పుకోరు. ఓకేనా? అక్కడ ఉన్నటువంటి క్లైమేటిక్ సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా చూసుకొని వాళ్ళు అక్కడికే పరిమితం అవుతూ ఉంటారు. మన వాళ్ళు ఏంటంటే సౌత్లో కూడా సెటిల్ అవుదామని చెప్పేసి అనుకుంటారు కాబట్టి ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు. కాబట్టి కొంచెం కాన్సన్ట్రేటెడ్గా చదువుకోండి. సో ఆఫర్స్ అన్నీ కూడా కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి, ఒక 2-3 డేస్ వరకు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఈరోజు ఆఫర్ని గ్రాప్ చేసుకునే ప్రయత్నం చేయండి. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను గైస్. Thank you.